మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని నాదర్గుల్ అంబేద్కర్ నగర్ లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని మేయర్ చిగిరింత పారిజాత నర్సింహారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ ప్రజాపాలన ద్వారా ప్రతి ఒక్క పేద కుటుంబానికి ప్రభుత్వ పథకాలు అందజేయాలని ఈ రోజు ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ అని, పేదలకు మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగిందని, అలాగే రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం అందజేయడం జరుగుతుందని అన్నారు. ప్రజలు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకుని కార్యక్రమంని విజయవంతం చేయాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో deputy mayor Ibrahim Shekhar, commissioner Suman Rao, floor leader Vangeti Prabhakar Reddy, కార్పొరేటర్లు గూడెపు ఇంద్రసేన, తోట శ్రీధర్ రెడ్డి, పెద్దబావి సుదర్శన్ రెడ్డి, బండారి మనోహర్, నేనావత్ బాలు నాయక్, బడంగ్పేట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బోయపల్లి గోవర్ధన్ రెడ్డి, మహేశ్వరం నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ హనుమంత్ రెడ్డి, సుభాన్ యాదవ్, గట్టు బాలకృష్ణ, పుట్టగల్ల జగన్, బంగారు అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. అట్లాగే మన ప్రభుత్వం ఏర్పడి అతి కొద్ది రోజుల్లోనే మరి ప్రజలకి అందించవలసినటువంటి పాలన ప్రజాపాలన అని, ప్రజాపాలన ద్వారా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి అన్న గారి ఆశీర్వాదంతో ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి వార్డులో వార్డు సభ నిర్వహించి మరి పబ్లిక్ నుంచి అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మహాలక్ష్మి పథకం కానివ్వండి, గృహజ్యోతి పథకం కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, చేయూత కానివ్వండి, మరి ఇలాంటి పథకాలన్నింటినీ రైతు భరోసా కానివ్వండి, ప్రతి ఒక్క పథకాన్ని ప్రజలకు వివరించి వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకొని ప్రభుత్వానికి ఇవ్వవలసిందిగా మరి ఈరోజు ప్రతి ఒక్క దగ్గర ప్రోగ్రాం పెట్టి ప్రజలందరినీ ఒక వేదిక దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళ యొక్క అప్లికేషన్ ఇక్కడ ఫిలప్ చేసి ఇస్తున్నందుకు సహకరిస్తున్నటువంటి అధికారులకి, గౌరవ కార్పొరేటర్లందరికీ కూడా మరి ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లోని ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు బ్రేకు, రెండు గంటల తర్వాత మళ్ళీ ఆరు గంటల వరకు ఈ అప్లికేషన్స్ తీసుకో తీసుకోవడం జరుగుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఒకటవ తేదీన మాత్రం రెండు రోజులు సెలవు దినాలు ప్రకటించారు. మరి జనవరి ఆరు తారీఖు వరకు ఈ అప్లికేషన్స్ ఇవ్వడానికి ప్రజలందరికీ కూడా అధికారులందరూ అందుబాటులో ఉంటారు. మీకు కావలసిన పథకాలు ఏంటివి అనేది ఒక ఫోర్ పేజెస్ షీట్ ఉంది. ఆ ఫోర్ పేజెస్ షీట్లో ప్రతి ఒక్కరు కూడా ఫిలప్ చేసి వాళ్ళ సంతకాలతో ఒక పాస్పోర్ట్ సైజు ఫోటో పెట్టి వాళ్ళ Aadhaar card details, ration card ఉంటే ration card details, ration card లేని వాళ్ళు కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి ఈ అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్స్ అంది అందించిన తర్వాత ఏదైతే ఉంటుందో మన సాఫ్ట్వేర్ ద్వారా ప్రభుత్వానికి సమర్పించడం జరుగుతుంది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. అట్లాగే ప్రభుత్వ అధికారులు కూడా సహకరించాలని ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర కొంతమందికి డౌట్లు ఉంటాయి. రేషన్ కార్డులు రాని వాళ్లకు, లేని వాళ్లకు ఈ పథకాలు వర్తించవు. ఇంకొకటి బిలో పావర్టీ ఉన్న వాళ్ళక, లేకపోతే వెల్ ఎడ్యుకేటెడ్ డిపార్ట్మెంట్స్ ఉన్న వాళ్ళక, వీళ్ళందరికీ కూడా కొన్ని సలహాలు, సందేహాలు ఉంటాయి. ఆ సందే ఆ సందేహాలన్నిటిని కూడా నివృత్తి చేయడానికి, వాళ్ళకి సమాధానం చెప్పడానికి అధికారులకు కొంత సమయం ఇవ్వాలి. అధికారులు కూడా అదే సమన్వయంతో పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క డివిజన్కి ఒక కార్పొరేటర్ ఉంటారు. ఆ కార్పొరేటర్కి సంబంధించినటువంటి అధికారులను కూడా కొంతమంది నియమించడం జరిగింది. ప్రజలకున్న సందేహాలన్నింటినీ కూడా మీరు నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఫస్ట్ డే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. మిగతా ఆరు రోజులు మాత్రం ఖచ్చితంగా ఈ పథకాలకు సంబంధించినటువంటి ఒక క్లియర్ డాటా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లికేషన్ని ఫిలప్ చేసి ఇవ్వవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, ఇంద్రసేన గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.